ఉగ్రదాడిలో మృతి చెందిన కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ ప్రకాశం జిల్లా రాచర్లలో ముస్లిం సోదరులు వారికి ఘన నివాళులర్పించారు. జుమ్మా మసీదు ప్రాంగణంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన మృతులకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నట్లు జుమ్మా మసీదు ప్రెసిడెంట్ నబీ రసూల్ తెలిపారు. ఉగ్రదాడికి పాల్పడి ప్రజల మృతికి కారణమైన ఉగ్రవాదులను కేంద్ర ప్రభుత్వం అణిచివేయాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముస్లింలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాచర్ల పట్టణంలోని పలువురు ముస్లింలు పాల్గొని మృతుల కుటుంబాలకు సంఘీభావం తెలిపారు.
అందరికీ నమస్కారము. నేను రాచర్ల జుమా మస్జిద్ కమిటీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఈ ఆతంకవాది ఘటనను మేము వ్యతిరేకిస్తున్నాము. మా మస్జిద్ తరపున మేమందరం నల్ల బ్యాడ్జీలు తగిలించుకొని దీనిని నిరసన తెలుపుతున్నాము. ఈ విధంగా పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము.